నీకేం కావాలి? నువ్వు ఎన్ని రోజులు ఉంటావో ఉండు ముఖ్యమంత్రి, మేము కాపాడుకుంటాం నేను. నువ్వు ఎన్ని రోజులు ఉంటావో ఉండు, నేను 10 ఏళ్ళు కాదు. ఇవాళ కావాల్సింది మంచితనం కావాలి. నువ్వు పాడ మోసినావు, ఎవరైనా పాడ మోస్తే మోసిడొచ్చు. ముద్దాన్నావు, కొడుకు చేయాల్సిన పనులన్నీ కూడా నువ్వే చేసినావు. అరే అరే నువ్వే మాదిగోడం అనుకుంటాం, నువ్వే మాలాయనం అనుకుంటాం, 59 కులాలు నీ ఎంబడే ఉండేటట్టు చేస్తాం. నాకు నువ్వు ఏం చేస్తలేదు, సమస్యల మీద మాట్లాడటానికి అవకాశం ఇస్తే చాలు. నీ ఎంబడే నాకు 70 ఏళ్ళు వచ్చినాయి, షుగర్ బాగుంది, ఎప్పుడు పోతుందో తెలియదు. అందెశ్రీ గారు 64 ఏళ్ళకే పోయింది, నాకు 70 వచ్చినాయి. నేను 70 వచ్చిన నాలో చూస్తుంటా వీడు గట్టిగా నడుస్తుండా, నా పని అవుతుందా ఉంటుందా. మా హనుమంతరావుని, హనుమంతన్నను చూస్తే అరే 20 ఏళ్ళ కింద చూస్తే అట్లే కూడా ఇప్పుడు అట్లే ఉందా. ఈయనతో పాటు పాదయాత్రలు కూడా చేసినట్టు మాలేరులో. సందర్భం వచ్చినప్పుడల్లా ఈ వర్గాలకు సంబంధించినటువంటి నాయకులను గౌరవించటం నాకు అలవాటు. నా జీవితంలో తెలిసో తెలియకో నేను 6 సార్లు గెలిచిన ముఖ్యమంత్రి గారు, పెత్తందారుల మీదనే గెలిచిన, అది కూడా చెప్తున్నాను. నేను ఎవరికి భయం, ఒక ఎన్టీ రామారావు గారు ఒక్కడే మాల మాదిగలు కానీ పేద వర్గాలకు అన్ని రకాలుగా ముఖ్యంగా రాజకీయ శక్తిని ఇచ్చింది ఒక ఎన్టీ రామారావు గారు. మీరు అర్థం చేసుకోవాలి. ఎన్టీ రామారావు గారు ఇచ్చింది మళ్ళీ మాకు ఎవరు చేస్తే, ఒకవేళ నువ్వు అందెశ్రీ రాసినటువంటి పాటలో భాగంగా మా ఎక్కడో ఉన్నాడు యాడులో కనబడుతుందో చెప్పిండు ఆయన. ఇవాళ నేను అంటున్నా ఒక మాదిగ బిడ్డగా లేకపోతే దళిత బిడ్డగా మేమందరం నీ ఎంబడి ఉంటాం, నిన్ను వీకెట్టోడే లేడు. ముద్దాడు మా మాదిగోళ్ళ ఇళ్ళ వండు, మా మాలోళ్ళ ఇళ్ళ వండు, మా 59 కులాలు ఇళ్ళలో ఒక్కసారి అట్ట పండుకోదా, మా బీసీ ఇళ్ళలో వండు, మా సాకల ఇళ్ళలో మంగళ ఇళ్ళలో పండుకోరా, నువ్వు ఏ పని చెప్పా. ఏం బువ్వ ఎవడు పెడుతుండే? ఎవడు ఎవడు ఆగు బిడ్డ, ఎందుకు తొందరపడుతున్నావు? నన్ను డయాస్ మీద గింతే మాట్లాడిన చెప్పినటువంటి వ్యక్తి అయితే లేడు. కానీ మా రేవంత్ రెడ్డి ఫస్ట్ టైమే చెప్పినాయా, నేను సరే మొట్టమొదట రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అవుతాడు నా తమ్ముడు అని చెప్పినాను. నేను అందరికంటే మొట్టమొదటి ప్రకటించింది నేను. కానీ ఏం చేద్దాం, కాలం ఇట్లా గడిచొస్తూ ఉంది. ఓకే, అయినా కూడా నాకే ఇబ్బంది ఏం లేదు. నేను అన్నీ చూసినా అన్నీ చేసినా. ఇలా అందెశ్రీ మహాకవికి మీరు పట్టం కట్టిన దానికి మా అందరికీ పట్టం కట్టినట్టే లెక్క.